Welcome to MASS T V. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పేద ప్రజలకు doctor Agarwal group of eye hospital ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడలో అగర్వాల్స్ ఐ హాస్పిటల్ మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డుదారులు కూడా హాస్పిటల్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. చిన్నపాటి కంటి సమస్యలు ఉంటే తక్షణమే వైద్యులకు చూపించుకుని వైద్య సేవలు పొందాలన్నారు. ముఖ్యంగా అగర్వాల్స్ ఐ హాస్పిటల్లో మెరుగైన ఆపరేషన్ థియేటర్ తో పాటు వైద్యులు అందుబాటులో ఉన్నారన్నారు. దేశవ్యాప్తంగా రెండు వందల హాస్పిటల్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇటీవలే రాజమహేంద్రవరంలో అగర్వాల్స్ ఐ హాస్పిటల్లో ప్రారంభించడం జరిగిందని, మరో ఆరు హాస్పిటళ్లు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వ పరంగా వారికి పూర్తి సహకారం అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు, హాస్పిటల్ యాజమాన్యం రాహుల్, డాక్టర్లు doctor K Srinivasarao, doctor Mohammed Azhar, Shishti, doctor Munish Ahmed, doctor Varaprasad తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you.
Chief guest to kindly celebrate Culture and Cinematography, Government of Andhra Pradesh, and also I would like to welcome.
And uh, getting back to our uh, uh, group of hospitals, Kakinada will know him as one of the pioneers. So thank you, sir, for taking time
Uh, brand. We started in Chennai and uh, we've grown now to almost two hundred. Uh,
as to how our group functions. Now, coming to the clinical aspect,
చేసినటువంటి పెద్దలు శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారికి.
ఈ క్లాస్ ఈయన రావచ్చు, ఆయన రా రా రావడానికి అవ్వదు అలా కాదు. సో అందరికీ ఈ ఓన్లీ.
బట్ ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా తప్పకుండా మేము చేస్తాము. దాంట్లో అందరూ బెనిఫిట్ అవుతుంది.
In Kakinada.
I request our uh, M L, please, please, please. Srinivas garu, yes, go. James garu.
The lighting of the lamp is not just a symbolic gesture.
Request our uh, C Doctor James.
To the honors accompanied by other dignitaries. So మా మంత్రివర్యులతో పాటుగా హలో సో మా మంత్రివర్గ మా మంత్రివర్యులతో పాటుగా మా Honorable doctors team of Kakinada Hospital, I would request them to join the lighting of the
Thank you, thank you very much, sir. Our M L A garu to.
and అలాగే ల్యాండ్ లార్డ్ అయినటువంటి సతీష్ గారు అండ్ అందరూ కూడా Board unveil చేయడం జరిగింది.
Yes, yes, yes. Yes, sir. Yes. Market. Each and every surgery, whether they are going to pay me three, five thousand or one lakh, they will deal with that everything, sir. I will.
Agarwals the స్పెషాలిటీన మంచి ఇన్నోవేషన్స్ ఉంది సార్. అది ఇన్నోవేషన్ డాక్టర్ అమర్ అగర్వాల్ మా చైర్మన్ ఆయన చేశారు. ఇప్పుడు చాలామందికి క్యాట్రాక్ట్ సర్జరీ అయిపోయిన తర్వాత సపోజ్ క్యాట్రాక్ట్న శుక్లాలు ఎక్కువ ముదిరిపోయిన తర్వాత ఏంటవుతుంది, చాలామంది లేట్ స్టేజ్గా వస్తారు. లేట్ స్టేజ్ అయిపోయిన తర్వాత ఏంటవుతుంది, ఆ శుక్లాలు బయటికి వచ్చిన తర్వాత మేము చూస్తాము సపోర్ట్ ఉందా లేదు. సపోర్ట్న ఒక బ్యాగ్ లాగా ఉంటుంది, దాని లోపల మనకి ఆ లెన్స్ వేయాలి. చాలామందికి ఎక్కువ ముదిరిపోయిన తర్వాత ఆ సపోర్ట్ సరిగా ఉండదు. సపోర్ట్ సరిగా లేదునా మళ్ళీ ఆ లెన్స్ ఫిక్స్ చేయాలి. ఈ డాక్టర్ అమర్ అగర్వాల్ ఎవరు మా చైర్మన్, ఆయన ఒక స్పెషల్ టెక్నిక్ డివైస్ చేశారు. దాంట్లో ఏంటవుతుంది, మేము గ్లూ పెట్టేసి ఆ లెన్స్ ఫిక్స్ చేస్తాము. దానికి వేరే వేరే మోడిఫికేషన్స్ ఉన్నాయి. బట్ మన అగర్వాల్స్ ఐ హాస్పిటల్కి అది ఒక మంచి way of technique of fixing the lens. అదొకటి. ఇంకొకటి, చాలామందికి మనకి ఈ గుడ్డు చూస్తాము, లైట్ వస్తే ఆ గుడ్డు రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయిన తర్వాత ఏంటవుతుంది, సపోజ్ బయట నుంచి లైట్ వస్తే అది కన్స్ట్రిక్ట్ అయిపోతుంది, చిన్నది అయిపోతుంది.
రైట్? చాలా మందికి ఏంటవుతుంది, అది సపోజ్ దెబ్బ తగిలింది, లేకపోతే ఏదైనా సర్జరీ అయిన తర్వాత సపోజ్ అది సరిగా మూవ్ అవ్వట్లేదున ఆయన ఒక టెక్నిక్ మళ్ళీ చేశారు. దాంట్లో ఏంటవుతుంది, ఆ గుడ్డుకి ఆ లోపల అది ఫిక్స్ అవుతుంది. అది ఒక సర్జికల్ ప్రొసీజర్ చేసిన తర్వాత అది ఫిక్స్ చేస్తాము. సో దాంట్లో ఏంటవుతుంది, మేము బయటికి వెళ్ళిన తర్వాత సపోజ్ అది రియాక్ట్ అవ అవ్వకపోతే కూడా మనకి ఆ సర్జరీ అయిపోయిన తర్వాత ఆ లైట్ గ్లేర్ ఎక్కువ ఉండదు. ఇది అని అచీవ్మెంట్స్. ప్లస్ మనకి పర్ డే ఒక సింగిల్ డేలో రిఫ్రాక్టివ్ సర్జరీస్, ఒక స్మైల్ సర్జరీస్, లేకపోతే P R K surgeries maximum number entire కంట్రీలో, ఎంటైర్ ఏషియాలో మనకి రికార్డ్ ఉంది. So refractive surgeries, retina surgeries, cataract surgeries, దాంట్లో ఇన్నోవేటివ్ ఐడియాస్ ఈ గ్రూప్లో ఉంది. ఇప్పుడు సపోజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, we need awareness. అందరికీ ఆ అవేర్నెస్ వెళ్ళాలి, అన్ని పాయింట్కి వెళ్ళాలి. చాలామంది ఏంటి ఆలోచించేస్తారు, ఓకే నాకు ఏమి ఇబ్బంది లేదు, ఎందుకు కళ్ళు చెకప్కి వెళ్ళాలి. అందరికీ వెళ్ళాలి, చిన్నపిల్లలకి, వయసున్న వాళ్ళు కూడా. షుగర్, బీపీ మనకి ఇండియా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత డయాబెటిక్ క్యాపిటల్ అవుతుంది. మ్యాక్సిమం నెంబర్ ఇప్పుడు మన ఇక్కడ ఎన్ని మంది ఉన్నారో ప్రజెంట్ స్టాటిస్టిక్స్ చూస్తే ఒక ఐదు నుంచి వన్ పర్సన్ ఒక డయాబెటిక్ ఉంటారు కంపల్సరీగా. తక్కువ మందికి తెలుస్తుంది, తక్కువ మందికి తెలీదు. Because మేము చెకప్కి వెళ్ళట్లేదు. చెకప్ చేస్తే మనకు తెలుస్తుంది, తెలిసిపోతుంది నాకు షుగర్ ఉంది, డయాబెటీస్, బీపీ ఉంది, ఏంటి ఉంది. షుగర్ వల్ల, బీపీ వల్ల కూడా కంటి లోపల నరల్లో డ్యామేజ్ వస్తుంది. అది కూడా మేము చెకప్కి వెళ్ళకపోతే, షుగర్కి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, బీపీకి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, బట్ నేను చెకప్కి వెళ్ళకపోతే నాకు తెలీదు నా కంటి లోపల నరాల కండిషన్ ఎలా ఉంది. సో నరాల కండిషన్ చూడడానికి కంపల్సరీగా ఒక కాంప్రిహెన్సివ్ I చెకప్కి వెళ్తే డ్రాప్స్ వేసి, డ్రాప్స్ వేసిన తర్వాత డైలేట్ అయిన తర్వాత కళ్ళు కంటి లోపల నరాల గురించి మనకు తెలుస్తుంది. మామూలుగా జస్ట్ కళ్ళద్దాలు పెట్టేసి చెకప్ చేసి అది లాభం లేదు. సో అది మా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, అందరికీ తెలుసుకోవాలి, ఈ చెకప్ కంపల్సరీగా ఉండాలి.
We welcome you to Doctor Agarwal's Eye Hospital, and you have taken out the time to uh, be with us. So here we are already, as James sir has elaborated, we are providing all sorts of uh, facilities, right from a minute problem to a very large problem. So if you have any issues related with your vision, you are most welcome here, and we will be providing excellent service.
Uh, better not to neglect your eye health. So even if you don't have any problem, it is suggested that you go for a eye checkup at least every six months. If not possible, at least yearly once, get your eyes tested. Even if the problem, even if you don't have any problem, there might be some problem inside. So we will be examining it in microscopic light and we will tell you what the problem is. So I request all of you to get your eyes tested regularly. Thank you.
Very happy to be here. మీ అందరినీ welcome చేస్తున్నందుకు. ఆ, కాకినాడకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ I కేర్లో తీసుకొద్దామన్న ఈ ప్రయత్నం అండి అగర్వాల్ తరపున. So we're very happy to start the branch and we're very thankful for all of you to that you're present here. ఇంకా ఫ్రమ్ our side ఒక కొత్త ఐ కేర్లో ఒక కొత్త లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, ఒక కొత్త సర్వీస్ ఎక్స్పీరియన్స్ తీసుకురావాలన్న ఎయిమ్తో స్టార్ట్ చేస్తున్నాం ఈ బ్రాంచ్ని. So we need all your best wishes and we will live up to the quality and the name that Agarwal stands for. Thank you. చిన్న ఇన్ఫెక్షన్స్ చిన్న పిల్లల దగ్గర నుంచి, రెటీనా స్క్రీనింగ్ చిన్న పిల్లలకి, ప్రీమెచ్యూర్ బేబీస్కి, అక్కడ నుంచి అన్ని అన్ని ఆ, పెద్దవాళ్ళకి cataract, glaucoma care, retina care, ప్రతి సర్వీస్ అండ్ యూత్కి refractive surgeries, lasers, any any kind of surgery in eye care, you name it, we have it. So అదే apart from apart from that, our aim is to bring in experience eye కేర్లో. It's not just like మీకు the hospitality అయినా సరే, మీకు uh, తీసుకునే కేర్ అయినా సరే, everything we we are trying to bring in a new kind of experience to the people here.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అన్ని అవయవాల్లోకి నయనం చాలా ప్రధానం, కన్ను చాలా ముఖ్యమైనది. ఆ కంటికి సంబంధించి, కంటి ఆరోగ్యానికి సంబంధించి ఇప్పటికే కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతో పేరెన్నికగన్నటువంటి డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్ రెండు వందల బ్రాంచుల్ని ఈ దేశంలో ఇవాళ పదవ బ్రాంచ్ని కాకినాడలో ప్రారంభించుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎంతో ప్రజాదరణ ఉంటే కానీ, ఎంతో అద్భుతమైనటువంటి చికిత్స అందిస్తే కానీ వాళ్ళు ఎంతగా ఫరిడి వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా రెండు రెండు వందలు కావటం అనేది చిన్న విషయం కాదు. అంత అద్భుతంగా ఈ ఐ హాస్పిటల్స్ని రూపుదిద్దినటువంటి అగర్వాల్స్ వారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారు చూపించినటువంటి ఎక్విప్మెంట్ చూస్తే ఇది బాగా కాస్ట్లీ ఎక్విప్మెంటు, అదేవిధంగా అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్ తోటి ఈ హాస్పిటల్స్ని వారు నడుపుతున్నారు. ఎస్పెషల్లీ ఆ వార్డ్స్ కానీ, ఇన్పేషెంట్ వార్డ్స్ కానీ, అదేవిధంగా సర్జరీ జరిగేటువంటి ఆపరేషన్ థియేటర్ కానీ, అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సౌకర్యాలు, ముఖ్యంగా ఎవరైనా పేషెంట్ తనకి ఆపరేషన్ ఎలా జరుగుతుంది తెలుసుకోవాలి ప్రత్యక్షంగానే అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక టీవీ ద్వారా వారికి చూపించే విధంగా కూడా ఒక ఏర్పాటు చేశారు. ఇది కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది ఎలా జరుగుతుందో చూడాలని కోరుకునే వారికి మాత్రం అది స్పష్టంగా తెలుస్తుంది. ఏ రకంగా జరుగుతుంది ఆపరేషన్ అనేటువంటిది కూడా వారికి తెలిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే రాజమండ్రిలో ఈ అగర్వాల్ వారి యొక్క ఐ హాస్పిటల్ ఉంది. ఇప్పటికే చాలా మంచి పేరుని అక్కడ వారు సంపాదించుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని హాస్పిటల్స్ని ఏర్పరచడానికి, మరొక ఆరు హాస్పిటల్స్ని ఏర్పరచడానికి వాళ్ళకున్న యాక్షన్ ప్లాన్ కూడా ఇందాక రాహుల్ గారు చెప్పారు. ఏదైనప్పటికీ కూడా ఇందులో కొంత నేను ప్రత్యేకంగా వారిని కోరేది ఏంటంటే, ప్రతి వాళ్ళకి చిన్నదో పెద్దదో కంటికి పంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. కానీ మనం చేసేది ఏంటంటే సాధారణంగా సరే బాగా ఇబ్బంది కలిగినప్పుడు చూసుకుందాంలే అనేటువంటి ఆలోచనతోటి కంటిని పంటిని రెండింటిని కూడా మనం నెగ్లెక్ట్ చేస్తాం. అలా కాకుండా అవసరమైనప్పుడు వెంటనే పరీక్షలు చేసుకుంటే మనకు వెంటనే తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వారిని కూడా, యాజమాన్యాన్ని కూడా నేను కోరేది ఏంటంటే, పేదలకి కొంచెం సముచితమైన స్థానం ఇవ్వండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో ఆ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా చేసేటువంటి కొంచెం కాంపోనెంట్ కూడా పెట్టుకోండి. ఎందువల్లంటే మీరు ఇవాళ రెండు వందల హాస్పిటల్స్ స్థాయికి ఎదిగారు కనుక మీకు కొంత కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా కొంత ఉంటుంది. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీని దృష్టిలో పెట్టుకుని కొంతమంది పేదలకి బాగా మేము ఏదైతే ప్రభుత్వ పరంగా ఇస్తూ ఉంటామో అందులో మీరు కూడా ప్రభుత్వానికి తోడ్పాటు కలిగించే విధంగా మీరు కూడా పేదలకి ఆ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మీరు కొంచెం అవకాశం కల్పిస్తే ప్రభుత్వం చేసే కార్యక్రమాలకి మీ సపోర్ట్ కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. I request Doctor Agarwal to extend his support to the people who are under poverty line for getting a free medical checkup here, and even for surgeries also. I request you to extend your support to the poor people. That is what why please do. వారు సర్టెన్లీ తప్పకుండా చేస్తా ఉన్నారు. దానికి కూడా వారికి త- ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ.
ఐ హాస్పిటల్ ఈరోజు మన కాకినాడ నగరంలో ప్రారంభించుకోవడం, ఈ హాస్పిటల్ ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఐ హాస్పిటల్ చాలా అవసరం ఈ రోజున మనకి. ఆల్రెడీ మనకి కాకినాడ నగరంలో మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఇక్కడే ఉన్నారు శ్రీరామ్ గారు. కంటికి ఏదో వచ్చినా మనకి శ్రీరామ్ గారే కనిపించేవారు మనకి ఎప్పుడు కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా. My doctor కూడా మేము కూడా అక్కడే చూపించుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మనకి శంకర నేత్ర హాస్పిటల్ వచ్చింది ఇక్కడ. శంకర నేత్ర అన్నాను, కిరణ్ కంటి హాస్పిటల్, కిరణ్ కంటి హాస్పిటల్ వారు రావడం, అక్కడ కొంచెం టెక్నాలజీ వాళ్ళు తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా చాలా టెక్నాలజీతో పెట్టారు. కానీ అంతకంటే పెద్దగా ఈరోజు అగర్వాల్స్ అంటే పెద్ద పేరు. ఈరోజు మన రాష్ట్రంలోనే పెద్ద బ్రాంచ్లు పెట్టారు. అలాగే ఇండియా వైడ్ చూసుకుంటే రెండు వందల బ్రాంచ్లు ఉన్నాయి. అంటే ఒక హాస్పిటల్ పెట్టిన తర్వాత వాళ్ళకి పబ్లిక్లో మంచి పేరు వస్తేనే, బాగా చూస్తున్నారంటేనే రెండు హాస్పిటల్ పెట్టగలరు. రెండు పెట్టిన తర్వాత రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారంటే ఇది ఎంత గొప్ప హాస్పిటల్లో మనం దాన్ని బట్టి అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారు ఈరోజు. అలాంటిది ఈ రోజున మన స్మార్ట్ సిటీ కాకినాడ, అలాంటి స్మార్ట్ సిటీ తగ్గట్టుగా హాస్పిటల్ వచ్చిందని కూడా భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజున మనం ఎక్కడైనా మనం హై హాస్పిటలే కాదు, వేరే జనరల్ కూడా గతంలో ఏదన్నా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు మనం, హార్ట్ ఆపరేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఈ రోజున ఏ పేషెంట్ కూడా వేరే రాష్ట్రం వెళ్లకుండా మన రాష్ట్రంలోనే వైద్యం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వ పరంగా మన హాస్పిటల్ని అభివృద్ధి చేస్తున్నాం. అందులో భాగంగానే ప్రైవేట్ హాస్పిటల్ కూడా కోఆపరేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలని ఒక ఆలోచన ఉంది. అందులో భాగంగా అగ్రవాల్ ముందంజలో వచ్చిందని నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున సహకారం ఉంటుంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందండి ఈ మాట, ఏదన్నా చిన్న ఐ ప్రాబ్లం వచ్చినప్పుడు చిన్న చిన్న ఇక్కడే ప్రాబ్లం క్లియర్ అయ్యి ఆపరేషన్స్ కూడా చేసేవారు. చాలామంది హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఈరోజు మన కాకినాడ నుంచి ఎల్వి, మన జిల్లాలో నుంచి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడే వైద్యం జరుగుతుందని నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ విధంగా చర్యలు ఉంటాయని నేను భావిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ ఒక మంచి హాస్పిటల్ మనం ప్రారంభించుకున్నాం. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.
మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. నేను, డాక్టర్ అజర్ గారు, డాక్టర్ అజీమ్ మునిసా, మా టీం అంతా, డాక్టర్ జేమ్స్ గారి టీం, ఆ, మరి ఒకసారి చెప్తున్నాం సార్, కాకినాడ బ్రాంచ్ నుంచి మీరు వైజాగ్ తర్వాత మా స్టాఫ్ అందరికీ కూడా ఇదంతా కూడా అరేంజ్ చేయడానికి ఎంతో హెల్ప్ చేసినందుకు thank you so much. And మా ఆహ్వానం మేరకు మీరంతా కూడా మీ వాల్యుబుల్ సమయాన్ని మాతోటి ఈ సమయం అంతా కూడా కేటాయించినందుకు మీ అందరికీ కూడా మరి ముఖ్యంగా thanks చెప్తూ నేను ఇది ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి thanks అండి.